మరియమ్మ గురించి లూకా భక్తుడు రాస్తాడు. తర్వాత యోసేపు గారి గురించి మత్తయి సువార్తలో మనకి తెలియజేయబడుతుంది. ఇద్దరు వ్యక్తులు అంటే ఇద్దరు గ్రంథకర్తలు ఇద్దరు వ్యక్తులను గురించి వారి వారి గ్రంథాల్లో వారిని గురించి హైలైట్ చేస్తూ రాస్తారు. అయితే నిజంగా ఈరోజు ఈ సెమీ క్రిస్మస్లో పాల్గొనినటువంటి మీరంతా కూడా ధన్యులు. Praise the lord, హల్లెలూయా. ఎందుకు మీరు ధన్యులు అనంటే, ప్రపంచంలో ప్రపంచంలో నూట తొంభై దేశాలు ఉన్నాయి, నూట తొంభై ఐదు దేశాలు. ఈ నూట తొంభై ఐదు దేశాల్లో ఒకే ఒక్క దేవుణ్ణి ఈ క్రిస్మస్ పండుగను ఈ క్రిస్మస్ పండుగను జరుపుకునేది ఇంచుమించుగా నూట అరవై ఐదు దేశాలు ఈ ఈ యొక్క సెమీ క్రిస్మస్ను అంటే ఈ క్రిస్మస్ను జరుపుకుంటూ ఉంటారు. అంటే మీరందరూ ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఒక్కడే అని చెప్పడానికి ఇక్కడ మనకి మనకున్నటువంటి మన భారతదేశంలో చాలామంది కొన్ని కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు, కొన్ని కోట్ల మంది దేవుళ్ళుగా పిలువబడుతున్న వారు ఉన్నారు. కానీ భారతదేశం వరకే వారు, మిగతా కంట్రీస్కి వెళితే వారి గురించినటువంటి ఆ పండుగలు ఎక్కడ కూడా కనపడవు. కానీ ఈ క్రిస్మస్ పండుగే నూట అరవై ఐదు పైచులకు ఈ క్రిస్మస్ను జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి అందుకే ఈ క్రిస్మస్లో పాల్గొనేటటువంటి మీరు ధన్యులు. Praise the lord, hallelujah. మరియమ్మను గురించినటువంటి కొన్ని మాటలు నేను మీకు వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. నాకున్నటువంటి సమయం కొద్ది సమయమే కాబట్టి ఆ కొద్ది సమయంలో వివరించడానికి నేను ఒకసారి బైబిల్ గ్రంథంలో మనకి మరియమ్మ తల్లి దగ్గరికి గాబ్రియేలు దూత వచ్చి, గాబ్రియేలు దూత ఆమెతో మాట్లాడుతూ, ఇదిగో నీవు నువ్వు కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలు లేదా యేసు అని పేరు పెట్టబడును. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకి మరి ఎలా కనబడుతుంది? కన్యకగా కనబడుతుంది. అంటే అప్పటికి తను ప్రదానము చేయబడింది కానీ వివాహము కాలేదు. ప్రదానము చేయబడింది కానీ వివాహము కాలేదు. కానీ మోషే ధర్మశాస్త్ర ప్రకారము కన్యక గర్భవతి అయితే మోషే ధర్మశాస్త్రం ఏం చేస్తుందో తెలుసా? వివాహము కాకముందు గర్భవతి అయితే రాళ్లతో కొట్టి చంపేస్తారు, రాళ్లతో కొట్టి చంపేస్తారు. అయితే ఎప్పుడైతే మరియకు ఆ దూత వచ్చి, ఇదిగో నీవు పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధాత్మ వలన నీవు గర్భము ధరిస్తావు, పరిశుద్ధాత్మ వలన గర్భము ధరిస్తావు, తనకు తెలుసు, తనకు అర్థమవుతుంది. ఇప్పుడు తను ఎప్పుడైతే తన ఈ మాట చెప్పిందో, దూత మరియత ఎప్పుడైతే ఈ ఈ వాక్కు వెళ్ళిందో, వెంటనే వెంటనే మరియ ఏమని సమాధానం ఇస్తుందో లేఖనాల్లో నుంచి చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం త్వర త్వరగా చదవండి అమ్మా నాకు. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక నేను. చూడండి ప్రియమైనటువంటి నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మ దూత దూత మరియతో మాట్లాడిన తర్వాత ఆమె చెప్పినటువంటి మాటకు మరియా ఏం ఏమైంది? ఆ మాటను వెంటనే రిసీవ్ చేసుకుంది. ఎస్, నీ చిత్తమే జరుగునుగాక, నేను ప్రభు దాసురాలను, మీరు అన్నట్లు అవునుగాక. అంటే ఇక్కడ మరియలో మనకి అర్థమవుతుంది, మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఇదిగో గర్భవతి, కన్యక గర్భవతి అయితే రాళ్లతో కొట్టి చంపేయాలి. అయితే ఆమె చనిపోవడానికి, అంటే తన ప్రాణమును పెట్టడానికి కూడా సిద్ధపడింది. తన ప్రాణము పో తన ప్రాణము పోయినా సరే నేను ఈ లోకానికి రక్షకుని పరిచయం చేయాలి. ప్రైజ్ the lord, హల్లెలూయా. చప్పట్లు కొడితే ప్రభునామాన్ని మహింపరుద్దామా? ఆమె తీసుకున్నటువంటి ఆయన ఆమెలో ఉన్నటువంటి ఆ చూడండి ఒకసారి, రక్షకుణ్ణి రక్షకుని ఈ లోకానికి పరిచయం చేయడం కోసం నేను కన్యకనే, కానీ నా పరిశుద్ధాత్మ వల్ల నేను గర్భము ధరిస్తే ఇదిగో మోషే ధర్మశాస్త్ర ప్రకారం నన్ను రాళ్లతో చంపడానికి కూడా వారు వెనకాడరు. అయినప్పటికీ కూడా ఇది నా దేవుని చిత్తం కనుక ఇదిగో నా ప్రాణం పోయినా సరే లోక రక్షకుని నేను పరిచయం చేయడానికి ఏమాత్రము కూడా నేను వెనకాడను వెనకాడను. ఆమెలో ఆ తెగింపు చూడండి, మరియమ్మలో ఆ తెగింపు కనబడుతుంది. మరియమ్మలో మొదటి తెగింపు అంటే తన ప్రాణం పోయినా సరే, తన ప్రాణం పోయినా నాకు ఇబ్బంది లేదు, కానీ లోకరక్షకుణ్ణి ఈ లోకానికి పరిచయం చేయాలి. అటువంటి తెగింపు కావాలండి. మరియమ్మ గారికి ఏ తెగింపు అయితే ఉందో అటువంటి తెగింపు నేడు క్రైస్తవులుగా, దేవుని పిల్లలముగా అటువంటి తెగింపు మనకు ఉండాలి. ఇంకొక మాటను కూడా చూద్దాం. ఇక్కడ మరియా ఒక వ్యక్తికి ప్రదానము చేయబడింది, ఒక వ్యక్తికి ప్రదానము చేయబడింది. యోసేపు గారితో ఇంకొక సంవత్సరం ఆగితే వివాహం అవుతుంది, ఇంకొక సంవత్సరం ఆగితే వివాహం అవుతుంది. ఇక్కడ మీరు మీరు ఆలోచిస్తే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది. ఈ విషయం యోసేపు గారికి తెలిస్తే వివాహం ఆగిపోతున్నటువంటి సంగతి మరియా ఆలోచించలేదంటారా? ఇప్పుడు ప్రదానము చేయబడింది, ఒక వ్యక్తితో వివాహము నిశ్చయించబడినది. ఇప్పుడు ఈమె పరిశుద్ధాత్మ వలన గర్భము ఆవరించి ఉన్నది. ఇప్పుడు ఈ విషయము అక్కడక్కడ తెలిసి యోసేపు గారికి తెలిస్తే ఏమవుతుంది పరిస్థితి? వివాహము ఆగిపోతుంది. అయినా కూడా వివాహము ఆగిపోయినా పర్లేదు, వివాహము ఆగిపోయినా పర్లేదు, నా పెళ్ళి జరగకపోయినా పర్లేదు, ఈ లోకానికి నేను రక్షకుణ్ణి పరిచయం చేయాలి అనుకోలేదా? యోసేపు రహస్యముగా రహస్యముగా ఆమెని విడనాడాలనుకున్నాడు, వదిలిపెట్టాలనుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఇదిగో దీనివల్ల అవమానం వస్తుంది, ఈ కార్యం వల్ల ఇదిగో ఈ విషయం నలుగురికి తెలుస్తుంది, నలుగురు నన్ను అవమానిస్తారు అని రహస్యముగా విడనాడాలనుకున్నాడు. రహస్యముగా అయినా ఆమె మాత్రం ఒప్పుకుంది. కానీ ఇదిగో నా నా యొక్క వివాహము ఆగిపోయినా పర్లేదు, కానీ లోకరక్షకుణ్ణి పరిచయం చేయడం కోసం ఆమె ఏమాత్రం కూడా వెనకడుగు వేయలేదు. ఆలోచించండి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇంకా మీరు లూకాసు వార్తలోనికి వస్తే ఇంకొక మాట, ఆమె ఇంకా ఎంత తెగింపు కలిగినటువంటి స్త్రీనో మనకు కనబడుతుంది. లూకా సువార్త రెండో అధ్యాయము ఐదవ వచనం చివరిలో ఒక మాట చదవండి. ఐదవ వచనం నుంచి చదవండి, చదవండి చదవండి. గలిలయలోని నజరేతు నుండి యోధలే యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదను ఊరికి వెళ్ళెను. ఇక్కడ చాలు చాలండి, ఇంక చాలు. ఇక్కడ నజరేతు నుండి అంటే వీరు పుట్టినటువంటి స్థలం, యోసేపు గారు మరియ గారు జన్మించినటువంటి స్థలం నజరేతు. వీరు అక్కడ నుంచి వీరు జనాభా లెక్కలకి ఎక్కడికి వెళ్ళాలి? బెత్లెహేముకు వెళ్ళాలి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు జాగ్రత్తగా వినండి. బెత్ నజరేతు నుండి బెత్లెహేముకి ఎవరు వెళ్ళాలి? యోసేపు, మరియా. మరియా నిండు చూలాలు, మరియా నిండు చూలాలు. నజరేతు నుండి బెత్లెహేముకు వెళ్ళాలంటే ఎన్ని కిలోమీటర్లు తెలుసా? నూట ఇరవై రెండు కిలోమీటర్లు. చరిత్ర చెప్తుంది, నూట ఇరవై రెండు కిలోమీటర్లు. మరియా తను ఇప్పుడు సహజంగా సహజంగా మనం వాహనాల మీద కొన్ని ఒకరు నాలుగైదు కిలోమీటర్లు తొమ్మిదో నెల మాసంలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకుని వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది పడతారు. డాక్టర్లు చెప్తారు, నీకు టేక్ రెస్ట్, నువ్వు బెడ్ మీదే ఉండాలి అని. ఇప్పుడు అంటే ప్రస్తుతం ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు చెప్పేటువంటి మాట. అయితే ఆనాడు మరి పరిస్థితి అది కాదు, మరి పరిస్థితి అది కాదు. నజరేతులో నుండి బెత్లెహేముకు వెళ్ళాలి అంటే ఇంచుమించుగా నూట ఇరవై రెండు కిలోమీటర్లు వెళ్ళాలి, ప్రయాణము చేయాలి. కానీ దానికి మాత్రం ఆమె కూడా ఎక్కడ కూడా ఆగిపోలేదు.
ఎందుకో తెలుసా? వాగ్దాన దేశంలో బెత్లెహేములో నజరేతులు, ఆ బెత్లెహేములో రక్షకుడు పుట్టాలి. ఇది ముందుగానే ప్రవచించబడినది. ఈ ప్రవచనం నెరవేర్చబడాలి అంటే మరి ఎక్కడికి వెళ్ళాలి? బెత్లెహేముకు వెళ్ళాలి. అందుకే వారు తన ప్రయాణమును సైతము కూడా తన ప్రయాణమును కూడా సంతోషముగానే వెళ్ళడానికి ఇష్టపడిందండి. ఎంత తెగింపు కావాలండి ఆమెలో, అంత తెగింపు మనకు కనబడుతుంది. ఎందుకో తెలుసా? కేవలం ఒకటే, లోక రక్షకుడిని పరిచయం చేయాలి. ఎవరిని పరిచయం? లోక రక్షకుడిని పరిచయం. లోక రక్షకుడు దేనికి అనంటే మత్తయి సువార్తలో మనకు కనబడుతూ ఉంది. మత్తయి సువార్తలో లోక రక్షకుడు దేని నిమిత్తం అంటే ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది. ఇరవై ఒకటో వచనం చదవండి త్వరగా. ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయన ఎందుకు ఆ తల్లి గర్భము నుంచి ఆ మరియ ఇంతగా ప్రయాసపడుతుంది, ఎందుకు అంతలా తెగిస్తుంది అంటే కారణం ఒకటే, నా గర్భము నుంచేటువంటి రక్షకుడు, ఈ రక్షకుడు ద్వారానే ప్రజలందరికీ పాపము పాపము నుంచి విడుదల కలిగేది. ఆ రక్షకుడు ద్వారానే ప్రజలందరికీ విముక్తి కలుగుతుంది. కాబట్టి ఆ రక్షకుడు రావడం కోసం ఆమె తెగిస్తూ ఉంది. తెగింపు కలిగినటువంటి స్త్రీ మరియా, తెగింపు కలిగినటువంటి స్త్రీ. ఎప్పుడైనా మనం ఈ క్రిస్మస్ వస్తే మనం అన్య ఆచారాలాగా ఇతరులు ఏ విధముగా అయితే పండుగలు చేసుకుంటారో ఆ విధమైనటువంటి పండుగలాగానే మనం చేసుకుంటున్నాము. కానీ ఆధ్యాత్మికమైనటువంటి క్రిస్మస్లో మనం ఎప్పుడు కూడా జరుపుకోవడం లేదు. ఈరోజు మనం చేసుకునేటువంటి పిండి వంటలు సంక్రాంతి వస్తే అన్యులు చేసుకుంటారు. ఈరోజు మనం తీసుకునేటువంటి కొత్త బట్టలు అన్యులు వారు పండుగలు వస్తే తీసుకుంటారు. ఈరోజు మనం మందిరానికి వచ్చి ప్రభుని ఏ విధముగా అయితే ఆరాధిస్తున్నామో వారు కూడా అంతే, వారికి కలిగినటువంటి గుళ్ళకు వెళ్ళి వారు దేవుళ్ళని ఆరాధిస్తారు. మనకు వారికి వ్యత్యాసం ఎక్కడుందండి? వారికి మనకి వ్యత్యాసం ఎక్కడ కనబడుతుంది? తెగింపు, తెగింపు. ఈ యొక్క ఈ నూతనమైనటువంటి ఈ ఇప్పుడు ప్రస్తుతం మనము ఈ క్రిస్మస్ దినాలలో ఉన్నటువంటి మనమైనా మరియ వలె ఒక తెగింపు కలిగినటువంటి వ్యక్తిగా మారాలి. Praise the lord, హల్లెలూయా. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ క్రిస్మస్లో ఈ క్రిస్మస్లో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇంకొక సందర్భాన్ని చెప్పేసి నేను నేను ముందుకు వెళ్తాను. నా సమయం కూడా ఇంకొద్ది నిమిషాలే ఉంది. మనకి ఇక్కడ యేసుక్రీస్తు వారిని గురించి కూడా మనం ఆలోచించేద్దాం. హేరోదు దగ్గరికి ఆ, ఎవరు వస్తారు? జ్ఞానులు వస్తారు. హేరోదు రాజు దగ్గరికి ఎవరు వస్తారు? జ్ఞానులు వస్తారు. ఎవరు వస్తారు? జ్ఞానులు వస్తారు. జ్ఞానులు వస్తారు. యూదయ అంటే యూదయ దేశంలో పుట్టినవాడే ఎక్కడా అని హేరోదు రాజును అడుగుతారు. అయితే ఆ రాజు ఆ జ్ఞానులతో అంటాడు ఏమని? ఇదిగో మీరు ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆయనను తెలుసుకొని మరలా నా దగ్గరికి రండి, నేను కూడా వెళ్ళి ఆయనను ఆయనను కూడా నేను కూడా ఆరాధిస్తానని చెప్తాడు. అయితే గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ జ్ఞానులు యేసు ప్రభును చూశారు. వారు కలిగిన దానిని, వారు తీసుకొచ్చినటువంటి ఆ పెట్టెలోనిది అవన్నీ కూడా దేవునికి సమర్పించారు. అయితే ఇప్పుడు దూత మరల ఈ జ్ఞానులతో ప ప్రత్యక్షమై వారితో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో మీరు వచ్చినటువంటి మార్గము గుండా కాకుండా మరి యొక్క మార్గము గుండా వెళ్ళండి. మీరు వచ్చినటువంటి మార్గము గుండా వెళ్ళొద్దు, మరి యొక్క మార్గము గుండా వెళ్ళండి. ఇది తెలుసుకున్నటువంటి హేరోదు రాజు జ్ఞానులను మమ్మలను అవమానపరిచినందున ఇదిగో బహు ఆయన బహు కోపిష్ఠుడే, అంటే కోపం తెచ్చుకొని ఇదిగో రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రజ పిల్లలను హతము చేయాలి. ఎవరిని? రెండు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలను హతము చేయాలి. ఒక్క మాట జ్ఞానుల గురించి మీరు ఆలోచన చేయండి. జ్ఞానులు వారున్నటువంటి ప్రదేశం నుంచి యేసుక్రీస్తు వారి దగ్గరికి రావడానికి ఇంచుమించుగా ఇంచుమించుగా ఏడు నెలలు. చరిత్రకారులు చెప్తున్నటువంటి మాట, ఏడు నెలల నుంచి సంవత్సరము లోపు వారి ప్రయాణము పట్టిందంట. అప్పుడే రాలేదు, యేసుక్రీస్తు వారు పుట్టిన వెంటనే రాలేదు. మీరు గమనించారో లేదో, ఏ ఈ జ్ఞానులు వచ్చినప్పుడు ఇంటిలోనికి వెళ్ళి వారిని ఆరాధించారు. వారు వారు తీసుకొచ్చినటువంటి కానుకలను వారు తీసుకొచ్చినవి సమర్పించారు. ఎక్కడ? ఇంటిలోనికి వెళ్ళి, ఇంటిలోనికి వెళ్ళి అంటే అప్పటికి యేసుక్రీస్తు వారి యొక్క వయసు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపు వయసు ఉంటుంది. అందుకే హేరోదు రాజు రెండు సంవత్సరాల లోపు వారిని అందరినీ కూడా హతము చేయమన్నాడు. ఇంచుమించుగా ఎంతమంది చనిపోయారో తెలుసా? చరిత్రకారులు చెప్తున్నారు ప్రియమైనటువంటి వారులారా, పద్నాలుగు వేల మంది చనిపోయారంట. చిన్న బిడ్డలు పద్నాలుగు వేల మంది. అక్కడ మనకి మత్తయి సువార్తలో కనబడుతుంది. ఇక్కడ రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. ఎంతమంది? పద్నాలుగు వేల మంది చిన్న పిల్లలు చనిపోయారు. వీరందరూ ఎందుకు ఇంత త్యాగం చేశారు? ఇంత త్యాగం దేని కొరకు? ఇంత త్యాగం మరియు యొక్క ఆమె అంత తెగించడానికి, ఇంతమంది లోక రక్షకుడిని లోకానికి పరిచయం చేయడానికి ఎంతమంది ఎందుకు త్యాగాలు చేశారంటే, అపవాది ఇతను ద్వారా, అపవాది హేరోదును ప్రేరేపించి ఆ హేరోదు ద్వారా యేసుక్రీస్తు వారిని హతము చేయాలని ప్రేరేపించబడ్డాడు. కానీ యేసుక్రీస్తు వారు వారి యొక్క వారి యొక్క ఆలోచనలన్నిటిని కూడా ఆలోచనలన్నిటిని కూడా ఆ పరమ తండ్రి ద్వారా ఎరిగిన వాడే తప్పిస్తూ వీరందరూ ఎన్ని త్యాగాలు వీరన్ని ఇన్ని త్యాగాలు చేసి వారు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పరిచయం చేయాలి, లోకములో ఏలుబడి చేస్తున్నటువంటి పాపము నుంచి వీరిని విడిపించాలి. ఇదే ఉద్దేశం, వారందరి యొక్క ఉద్దేశం ఇదే. అయితే నేను ఒక చివరి మాట, ఒక చిన్న ప్రశ్న అడిగి నేను నేను ముగిచ్చేస్తాను. ఈ క్రిస్మస్ దినాలలో ఈ క్రిస్మస్ దినాలలో ఈ క్రిస్మస్ దినాలలో రక్షకుని పరిచయం చేయడానికి ఎంతోమంది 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 చిన్నపిల్లలు తమ ప్రాణములను వదిలారు. రక్షకుని పరిచయం చేయడానికి మరియ ఎంతో తెగించింది, మరియా తెగించింది. మరి ఆ రక్షకుని గురించి తెలుసుకున్నటువంటి నీవు, ఈ మాట జాగ్రత్తగా వినండి, రక్షకుని గురించి తెలుసుకున్నటువంటి నీవు ఆ రక్షకుని గురించి ఇతరులకు పరిచయం చేయడానికి నీకు ఆ తెగింపు ఉందా? ఆలోచించండి. ఈ క్రిస్మస్ దినాలలోనే మనం యేసుక్రీస్తు ప్రభులు వారిని ఇతరులకు పరిచయం చేసేది ఇదే మనకి సందర్భం. సేవకులు ఖాళీ ఉండదు. ఎందుకో తెలుసా? ఇదిగో నవంబర్ ఇరవై ఐదు నుంచి మొదలుకుంటే డి మరలా జనవరి ఒకటో తారీఖు దాకా విరామము లేకుండా ఉదయము సాయంత్రము ఎక్కడ పట్టినా కూడికలు. ఎందుకు అని అంటే రక్షకుని గురించి ఇతరులకు పరిచయం చేయాలి. Praise the lord, హల్లెలూయా. బిగ్గరగా చెప్తాం హల్లెలూయా. రక్షకుని గురించి తెలియచేయాలి. మరి రక్షించబడినటువంటి నీవు రక్షకుని గురించి ఎంతమందికి తెలియజేస్తున్నావు? ఇదిగో మన యొక్క మరియని గురించి ఆలోచించ, ఆమె తెగించింది రక్షకుని లోకానికి పరిచయం చేయాలని. మరి మనం యోసేపు గారు కూడా, ఆయనలో కూడా కొన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి. సమయం లేదు కాబట్టి నేను ఆయన గురించి మా ప్రస్తావించడం లేదు. అయితే నేను అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ క్రిస్మస్ దినాలలో రక్షకుని యొక్క ఎప్పుడైనా ఆయన యొక్క హృదయ వాంఛ ఏంటో అడిగారా? దేవుని యొక్క హృదయ వాంఛ ఈ యొక్క ఈ యొక్క క్రిస్మస్ దినాలలో, ఈ క్రిస్మస్ పండుగలో అయ్యా నీ యొక్క హృదయ వాంఛ ఏంటి? మనం మన పిల్లల మన పిల్లల యొక్క బర్త్డేకి వారికి ఇష్టమైనవి ఇస్తే కదా వారు సంతోషించేది. మనం మనకిష్టమైనవి కాదు, వాడికి నచ్చింది ఏదో ఇస్తే వాడు సంతోషిస్తాడు. వాడికి నచ్చిన ఏదో తెలుసుకొని వాడికి అవి ఇస్తే వాడు ఆనందిస్తాడు కదా. ఇప్పుడు వాడి హృదయ వాంఛని తెలుసుకున్నటువంటి నీవు వారిని సంతోషపెడుతున్నావు కదా. మరి క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే క్రీస్తు యొక్క జన్మదినం అంటారుగా, అవునా? క్రీస్తు యొక్క జన్మదినం. ఇప్పుడు దేవునిది పుట్టినరోజు అయితే మరి దేవుని యొక్క హృదయ వాంఛ ఏంటి?
ఎప్పుడైనా ఆలోచించామా? దేవునికి కూడా హృదయ వాంఛ ఉంటా ఉంటుంది. ఏంటో తెలుసా దేవుని యొక్క హృదయ వాంఛ ఏంటో? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. దేవుని యొక్క హృదయ వాంఛ ఏంటంటే, ఈ లోకంలో ఉన్నటువంటి నశించిపోతున్న వారు అనేక మంది ఉన్నారు, వారందరూ నా యొద్దకు రావాలి. Praise the lord, హల్లెలూయా. దేవుని వా ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఇదిగో ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే దేవుని గురించి ఎరగనటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా నా యొద్దకు రావాలి. అది దేవుని యొక్క ఆయన యొక్క వాంఛ అది. మరి ఈ క్రిస్మస్ దినాలలో మరి నీవు నేను ఎంతమందిని దేవుని యొద్దకు తీసుకొని వస్తున్నాం? ఎంతమందికి దేవునిని ఆ నశించిపోతున్న వారికి లోక రక్షకుని పరిచయం చేస్తున్నాం? ఆలోచించండి నా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. ఇదిగో ఈ ఈ ముగింపు మాటల్లో ఈ ముగింపు మాటల్లో ఈ సంవత్సరంలోనైనా కొన్ని ఆత్మలనైనా కొన్ని ఆత్మలనైనా ప్రభువు కొరకు సంపాదిస్తాను. ఈ సంవత్సరంలోనైనా కొన్ని ఆత్మలనైనా ప్రభు కొరకు సంపాదిస్తావా? ఇదిగో కొన్ని జీవితాలనైనా సరే, కొన్ని జీవితాలు ప్రభు నామములో మీరేం చేయాలి? వెలిగించాలి. వెలిగిస్తారా? ప్రభు నామములో వెలిగించాలి. వెలిగిస్తారా? లేదు ఇదిగో అన్ని సంవత్సరములాగానే మేము ఎలా అయితే క్రిస్మస్ చేసుకుంటున్నామో అన్ని సంవత్సరములాగే పండుగని ఎలా భజన చేస్తూ, లోకంలో అన్యులు చేస్తారు కదా భజన, ఆ భజన చేస్తూ ఆ భజన క్రిస్మస్లో చేసి కాలం ముగించేస్తారా? నా దేవుడు అడుగుతూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఈ క్రిస్మస్నైనా సరే కొన్ని ఆత్మలను ప్రభు కొరకు ప్రభు దగ్గరికి నడిపించండి. కొన్ని ఆత్మలనైనా ఇదిగో కొంతమంది జీవితాలనైనా ప్రభు నామములో వెలిగించండి. నాకు నా యొక్క దేవాతి దేవు రక్షకుడి యొక్క హృదయ వాంఛది, రక్షకుడి యొక్క హృదయ వాంఛ. కాబట్టి నశించిపోకూడదని ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఎవరు ఈ లోకంలో ఉన్నటువంటి లోక రక్షకుని ఎవరు ఎవరు పరిచయం చేయాలి? ఈ మాట కూడా జ్ఞాపకం చేసుకోండి. లోక రక్షకుడిని ఎవరు లోకానికి పరిచయం చేయాలి? నశించిపోతున్న వారికి ఎవరు పరిచయం చేయాలి? ఎవరైతే ఎవరైతే లోక రక్షకుడిని అంగీకరించారో, ఎవరైతే రక్షించబడ్డారో, రక్షించబడినటువంటి వారే రక్షణ గురించి ప్రకటించాలి అని నేను అడుగుతాను. ఇక్కడ ఉన్నటువంటి వారిలో ఎంతమంది రక్షించబడ్డారో మీ వ్యక్తిగతంగా మీరు ఆలోచన చేయండి. రక్షించబడినటువంటి నీవే రక్షణ గురించి తెలియజేయాలి. రక్షణ తెలియనటువంటి వారు, రక్షణ లేనటువంటి వారికి ఎలా ప్రకటిస్తారు? రక్షించబడినటువంటి నీవు, రక్షణ తీసుకున్నటువంటి నీవు, ఆ రక్షకుడిని అంగీకరించినటువంటి నీవు నీవే రక్షకుని గురించి పరిచయం చేయాలి. Praise the lord, హల్లెలూయా. నిజంగా రక్షణ విలువ నీకు అర్థమైతే, రక్షణ విలువ నీకు అర్థమైతే నశించిపోతున్నటువంటి వారి పట్ల, నశించిపోతున్న వారికి నీవు క్రీస్తుని పరిచయం చేయకుండా మాత్రం ఉండవు. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా సమయం అయిపోయింది, ఇంకా ప్రార్థన చేసుకుందాం. చివరిలో ఒక మాట, మీరు రక్షించబడితే, ఒకవేళ మీరు రక్షణలో లేకపోతే ఆ నిజ దేవుని తెలుసుకొని నీ కోసం నా కోసం ఆయన పరమును వీడి వచ్చాడు. దేనికోసమో తెలుసా? లోకంలో పాపములో శాపములో పడిపోయినటువంటి మనలను, మనకి ఈ లోకమాన్యము లోకమాన్యము చేత మనం ఉన్న మన జీవితాలను నాశనం చేసుకున్నటువంటి మన కోసం మన కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేనికోసమో తెలుసా? ఇదిగో లోక మాన్యము చేతలు పాపములో ఉన్నావు కదా, నిన్ను కడిగి పవిత్రపరిచి నేను మహిమ కలిగినటువంటి రాజ్యమునకు సిద్ధపరచాలి, మహిమ కలిగినటువంటి రాజ్యానికి సిద్ధపరచాలని. కాబట్టి రక్షించబడినటువంటి నీవు అనేకులను దేవుని యొద్దకు నడిపించాలి. కాబట్టి ఒక చిన్న తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. ప్రభా, తెగింపు కలిగినటువంటి మరియ జీవితంలో అయ్యా మిమ్మల్ని పరిచయం చేయడానికి తను ఏ విధముగా తెగింపు కలిగిందో పరిశుద్ధుడా, అయ్యా ఇదిగో తండ్రి, నువ్వు లోక రక్షకుడు అని, నీ ద్వారా మాకు పాప విమోచనని, నీ ద్వారా మాకు నిత్య జీవమని, నీ ద్వారా మాకు అయ్యా ఇదిగో తండ్రి నీ ద్వారానే మాకు నిత్య జీవమని మేము ఎరిగి కూడా అయ్యా నువ్వు లోకరక్షకుడు అని తెలుసుకొని కూడా మేము రక్షించబడి కూడా అయ్యా మిమ్మల్ని ఇతరులకు పరిచయం చేయలేకపోతున్నామే. లోకానికి పరిచయం చేయడానికి తను ఒక తెగింపు కలిగిందే, కానీ ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులకు పరిచయం చేయడానికి మాలో ఏ తెగింపు లేదే. దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో మీరు మాతో మాట్లాడారు నాయన. అయ్యా మేము కూడా తెగింపు కలిగిన జీవితం మేము కలిగి ఉండడానికి, అయ్యా మిమ్మల్ని గురించి ఇతరులకు పరిచయం చేయడానికి కావలసినటువంటి జ్ఞానము మీరు మాకు ప్రసాదించమని ప్రార్థన చేస్తూ, మేము పొందినటువంటి ఈ రక్షణ అనేకులను పొందడానికి ప్రభా మా వంతుగా మేము కూడా ప్రయాసపడడానికి మీరే కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తూ, ఈ మాటలను విన్నటువంటి ప్రతి వారి హృదయములో స్థిరపరిచి ఫలభరితముగా మార్చి మహిమ పొందమని యేసు నామమును ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
తమ్ముడు వందనాలు. అర్థమైందా మీకు?
నువ్వు చదువుతావు అనుకుంటే వాళ్ళ చేత చెప్పేస్తున్నావు ఏంది అనుకుంటున్నారు. నేను ఎప్పుడు చదువుతా అలవాటే మేడం గారు వాళ్ళకి అందరికీ. క్రొత్త వింత పాత రోతని. నేను పొదిలి దర్శి ఆ పట్టణాల్లో వాడబడ్డానంటే తమ్ముడు కారణం. దేవుడు మొదట, తర్వాత తమ్ముడు. కుంచేపల్లి, పొదిలి మండలం, పెద్దరిసి అటువైపు నేను వాడబడ్డానంటే తమ్ముడు నన్ను ఆహ్వానించాడు. నేను చాలామందిని పిలిచి ఆర్భాటాలు చేశాను, కానీ ఫస్ట్ టైం ప్రారంభంలో ఉన్నామని ఎవరిని పిలవట్లేదు. ఇంకా చెప్పాలంటే తమ్ముడు మంచి విషయాలు చెప్పాడు. తమ్ముడికి ప్రత్యేకమైన వందనాలు. నా బాల్య స్నేహితుడు ఎలీషా రెడ్డి, చాలాసార్లు తను అనుకోని ఉండొచ్చు నన్ను పిలవడింది ఒకసారైనా అని. నేను చాలాసార్లు పిలవాలని అనుకున్నాను, చాలాసార్లు అవకాశం ఇవ్వాలనుకున్నాను, కానీ ప్రస్తుతం నా సిచ్యువేషన్ వేరు. అందువల్ల నేను పలుమార్లు నేను అతన్ని కండక్ట్ చేయలేకపోయాను. ఈరోజు ఉదయం ఎందుకు ప్రేరేపణ కలిగి, నేను చిన్నప్పుడు హాస్టల్లో చదువుకుంటే జాండ్రపేట హై స్కూల్లో నేను చదువుకున్నాను. నా క్లాస్మేట్ తను కూడా సేవకుని కుమారుడు, సేవకుడు అయ్యాడు. స్తోత్రం. దైవజనుడే నా అయితే నా స్నేహితుడు, బాల్య స్నేహితుడు. తను చీరాల నుంచి తనతో పాటు కొంతమంది సహోదరులు కూడా మన మధ్యలోకి వచ్చారు. సహోదరుడు కూడా కొన్ని సంగతులు, టైం ఎంతో కాల తొమ్మిదే, కోలపూడి వెళ్తే ఇప్పుడు ఈరోజు సెమీ క్రిస్మస్ అక్కడ పదకొండింటి దాకా ఎగురుతూనే ఉంటారు వాళ్ళు. ఇంకా అయిపోదు, పాటలు అయిపోతే క్రిస్మస్ అయిపోయినట్టు వాళ్ళకి. సో తొమ్మిది అయింది. మన జీవితంలో చిన్నప్పుడు నేను తిరణాలకు వెళ్ళేవాడిని, ద్రోణాలు తిరణాలు జరిగేది విష్ణు సార్. అక్కడికి వెళ్తే తెల్లవారులు తిరిగేవాళ్ళం. తెల్లారుతుంటే వెళ్దాం పంట అంటే ఇంకా అయిపోలేదుగా ఉన్నాడు రా కాసేపు, తిరణాలు అయిపోలేదు అనుకునేవాళ్ళం. సినిమాకి వెళ్ళినా, తిరణాలకు వెళ్ళినా, ఏదన్నా ఆడుకోవడానికి వెళ్ళినా టైం గురించి పట్టించుకునేవాళ్ళం కాదు. ఒక మందిరానికి వెళ్ళి పాటలు పాడుతుంటే ఇంకెంతసేపు పాడతాం, వాకింగ్ ఇంకెంతసేపు చదువుతారు, ఇంకా ఎంతమంది చదువుతారు. దావీదు అంటాడు, మందిరపు ద్వారం యొద్ద నేను కనిపెట్టుకొని ఉంటానయ్యా అన్నాడు దావీదు. వాకిట్లో కూర్చొని దేవుడు ఏం చదువుతాడో అని వాకిట్లో కనిపెట్టుకుంటుంటే భక్తుడు, అసలు మన మందిరంలోకి వచ్చి సేవకులు ఏం చదువుతున్నారు ఎంత కనిపెట్టుకోవాలి. స్తోత్రం. మిమ్మల్ని సరిగ్గా భోజన టైంకి వదిలిపెట్టేస్తాం, విసిగించం. ఆ తొమ్మిది అయింది, సహోదరుడికి సమయాన్ని ఇస్తాను, ఒక థర్టీ మినిట్స్. నేను టైం చెప్తున్నాను అనేది భావించొద్దు, ఈసారి గంటలు గంటలు చెప్పగలడు తను కూడా నాలాగా. ఒక థర్టీ మినిట్స్ చెప్పిన తర్వాత కేక్ కటింగ్ ఉంది, క్యారల్స్ క్యాండిల్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనకు భోజనాలు ఉన్నాయి. జాగర్లమూడి వారి పాలెం సంఘం బిడ్డలే మీ అందరికి భోజనాలు సిద్ధపరిచారు. భోజనం చేసుకొని చివరి ప్రార్థన చేసుకొని వెళ్ళిపోదాం. హల్లెలూయా. ఎంతమంది సంతోషంగా ఉన్నారు కదా. బాలాజీ అన్న వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు, వాళ్ళకి వందనాలు, చాలా సంతోషం. మంచి ఆత్మీయ బిడ్డ, చాలా సంతోషం. అక్క అందరికి వందనాలు, చాలా సంతోషం. ఈ సమయంలో ఎలీషా రెడ్డి నా స్నేహితుడు, తనకు అవకాశం ఇద్దాం. చప్పట్లు కొట్టి దేవుని మహింపరుస్తూ అవకాశం ఇద్దాం.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లె.